ఒక సందర్భంలో ఒక విశ్వాసి ఎక్కడ మీటింగ్కి వెళ్ళినా సరే ఒకటే మాట వింటున్నాడంట, మారు మనసు పొందుడి, మారు మనసు పొందుడి, మారు మనసు పొందుడి అనే మాట వింటూ వింటూ ఆయన చివరికి అనుకున్నాడంట, ఈ దైవజనుడు ఎక్కడికి వెళ్ళినా సరే మారు మనసు పొందు అని అడుగు చెప్తానే ఉన్నాడు, కాబట్టి ఏదేమైనా సరే ఆయన్ని అడగాలి. అయ్యా మొన్న ఆ మీటింగ్లో అదే చెప్పావు, నిన్న ఈ మీటింగ్లో అదే చెప్పావు, ఇప్పుడు ఈరోజు ఈ మీటింగ్లో కూడా అదే వాక్యం చెప్పావు, ఏంటంటే నువ్వు మారు మనసు పొందావా అని అడిగాడంట. అప్పుడు తను తాను స్వపరీక్ష చేసుకొని, నిజమే కదా, నేను ఇంకా మారు మనసు పొందలేదు కదా, క్రొత్త వాక్యం కంటే మరలా దేవుడు నా కోసం వినిపించాడని అప్పటికప్పుడు ఆయన పశ్చాత్తాపపడి ఆయన జీవితాన్ని మార్చుకొని మారు మనసు పొందాడంట. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, క్రిస్మస్ అయిపోయింది కాదు, ప్రతిరోజు క్రైస్తవుడికి క్రిస్మసే. ప్రతిరోజు క్రైస్తవుడికి క్రిస్మస్. ఆదివారం అయిపోతుంది కదా, మరలా ఆదివారం మాంసం తింటారా లేదా? ఆదివారం అయిపోయిందని ఆగుతారా? ఎవరు ఆగరు. తెల్లవారగానే చికెన్ మటన్ ఖచ్చితంగా ఇంటికి రానే వస్తుంది కదా. అలాగనే వాటన్నిటికంటే అమూల్యమైనటువంటి దేవుని వాక్యాన్ని మరలా మరలా మనం వింటున్నామంటే అర్థమేంటో తెలుసా? అందులో మనం ఏదో ఒకటి నేర్చుకోవాలి. యేసు ప్రభు వారి లోకానికి ఎందుకు వచ్చాడంట? చేతికి ఎన్నున్నాయి వేళ్ళు? ఎన్నున్నాయి? సరే, ఐదిట్లో ఐదు గుర్తు పెట్టుకుందాం. ఇదేంటి? పాపులను రక్షించుట కొరకు. రెండవది పాపములను తీసివేయుటకు. మూడవది అపవాది క్రియలను లయపరచుటకు. నాలుగవది దేవునిని బయలుపరచుటకు. ఐదవది సువార్త ప్రకటించుటకు. ఈ ఐదేళ్ళు చూసినప్పుడు ఐదు గుర్తు రావాలి మనకు. ఈ ఐదేళ్ళు చూపించగానే ఆకలి అవుతుంది అనుకుంటారు. దైవికమైనటువంటి ఆధ్యాత్మికమైన ఆకలి చాలా అవసరం తెలుసా? మొన్న ఆటో ఎక్కగానే ఆ ఆటో అతన్ని చూడగానే నాకు అనిపించింది, ఇతనికి సువార్త చెప్పాలి అనుకున్నాను. వ్యక్తిగత సువార్త మనం చెప్పకపోతే ప్రియులరా, మనం అసలు క్రైస్తవం కానే కాదు. మనకంటే అన్యజనులే మేలు. ఎవరితోనైనా మనం మాట్లాడుతున్నప్పుడు, ఎవరైనా మనతో మాట్లాడుతున్నప్పుడు, మన అవసరత కొరకు ఎవరైనా వస్తే వాళ్ళ అవసరం కొరకు మనం వెళ్ళినా సరే కాక ఎట్టకేలకు వారికి ఏం చెప్పాలి? దేవుని సువార్తను చెప్పాల్సిన బాధ్యత క్రైస్తవులని చెప్పబడే ప్రతి ఒక్కరికి ఇచ్చాడు. ఆ సహోదరుడితో ఏం పేరు నీ పేరు అన్నాను. నా పేరు మోషే అన్నాడు. మోషే కాబట్టి మోషే నువ్వు చర్చికి వెళ్తున్నావు అంటే వెళ్తున్నా సార్, హోసన్నా మందిరం అన్నాడు. ఘనంగా చెప్పాడు. మరి బాప్తిసం పొందావా అంటే ఇంకా పొందలేదు సార్ అన్నాడు. ఎందుకు అంటే ఏమో భయం అయితే సార్ ఉంటానా ఊడిపోతున్నా అని అంట.
అప్పుడు నేను ఆయనకు అర్థమయ్యేటట్టు చెప్పిన మాట ఏంటి తెలుసా? నాకేందో భయం అవుతుంది, నువ్వు ఏడన్నా గుద్దుతావేమో, కింద పడేస్తావేమో ఆటో అని నాకు భయం అవుతుందంటే, అట్లేం కాదులేదు సార్ అన్నాడు. అప్పుడు నేను చెప్పాను, యేసు ప్రభుని నమ్ముకుంటే నిన్ను నడిపించేది ఆయన, నువ్వు కాదు. ఒకవేళ నేను ఆటో నడిపితే పడిపోద్దేమో, నువ్వు నడిపితే పడిపోదు, ఆ నమ్మకం నాకు ఉంది, అందుకే నీ ఆటో ఎక్కాను. యేసు ప్రభు పట్ల నమ్మకం నీకుంటే ఖచ్చితంగా నువ్వేం చేయాలా? బాప్తీసం పొందితే పరిశుద్ధాత్మ నీలోనికి వస్తాడు. అప్పుడు ఆయన నిన్నేం చేస్తాడు? నడిపిస్తాడు. నువ్వు ఎక్కడ పడిపోవు, పరిశుద్ధాత్మ దేవుడిని నడిపిస్తాడని చెప్తే, సర్లే సార్ కొంచెం డౌన్ అయిపోయినాడు. జాగ్రత్త, మారు మనసు, రక్షణ, బాప్తీసం పొందు. నువ్వు ఏ మందిరానికి వెళ్తున్నావు ముఖ్యం కాదు, నువ్వు నిజంగా మారు మనసు, రక్షణ, బాప్తీసం పొందావా? పొందితే ఖచ్చితంగా నువ్వు అదే స్థాయిలోకి, అదే స్థితిలోకి మరొక వ్యక్తి కూడా రావాలని వారి కోసం నువ్వేం చేయాలా? సువార్త అంటే మంచి వార్త చెప్పాలి. ఆ బాధ్యతను మనం ప్రతిరోజు తీసుకోవాలి. ప్రతిరోజు ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు అది తీసుకోవాల్సిన గొప్ప బాధ్యత. సువార్త అనేది బాధ్యత, భారం కాదు, బాధ్యతగా తీసుకోవాలి. కాబట్టి యేసు ప్రభువారు చెప్పిన మాట, ఆయన మీరు వెళ్ళి సమస్త జనులను నా శిష్యులుగా చేయండి అన్నాడు. శిష్యుల పనేంటి? సువార్త ప్రకటించడమే కదా. సువార్త అంటే సేవకులు అనుకుంటున్నారు, చాలా పొరపాటు ఇది. ఇంకా సువార్త చేసే వాళ్ళంతా సేవకులు అనుకోవడం కూడా పొరపాటే. దేవునికి సమర్పించుకొని దేవుని సువార్త ప్రకటిస్తూ ఒక కనీస విశ్వాసిగా నేను రక్షించబడాలి, నేను నరకాన్ని తప్పించుకోవాలి, నేను ప్రభు కోసం బ్రతకాలని ఒక సదుద్దేశంతోనే కదా నువ్వు నమ్మి బాప్తీసం పొందింది. మరి నీ తోటి వారు, నీ ప్రక్కన వారు అలాంటి స్థితిలో ఉన్నప్పుడు వారికి ఎందుకు చెప్పలేకపోతున్నా ఈ మాట అంటే, ఆ సువార్తను సరైన రీతిలో నువ్వు నమ్మలేదు, సరైన రీతిలో మారుమనసు పొందలేదు, సరైన రీతిలో బాప్తీసం కూడా పొందలేదు. అందుకే కావచ్చు ఇతరులకు చెప్పలేకపోతున్నాం. బాప్తీసం పొందుతున్నాం, బలలో పాల్గొంటున్నాం, కానీ ఇతరులకు ఏం చెప్పట్లేదు. అంటే మనం దేవుని మాట నెరవేర్చడం లేదు అర్థం. బాప్తీసం తీసుకోండి, ప్రభువుని నమ్ముకోండి అనే సువార్త చెప్పాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? నా మీద ఉంది అనుకోవాలి ఎప్పుడు కూడా. యేసు ప్రభు వారిని గురించి నశించున్న వారికి సువార్త చెప్పుటకు బాధ్యత నా మీద ఉన్నది, దానిని నెరవేర్చుటయే నా బాధ్యత. ఇలాంటి తీర్మానం తీసుకుంటే ఈ నూతన సంవత్సరంలో ఖచ్చితంగా ప్రభు గురించి ఇతరులకు మనం చెబుతాం. అలా చెప్పే నీ జీవితం సరిగా ఉండాలి. మళ్ళీ సుమా, నువ్వు సరిగా లేకపోతే చాలా కష్టం.